బంద్ చేసి ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. ఎవరు చేయమన్నాడు? ఏమి
పోనీ వచ్చినాయి మరి ఎవరన్నా నాకు ఇల్లు కావాలి సార్, నా పరిస్థితి అంటున్నారా?
ఎవరు రారు. మళ్ళా నేను ఓట్లకు వచ్చినా అనుకో.
2.5 kilometre.
ఏమో సార్, ఒక హోప్ ఎన్నడన్నా ఉండొచ్చు ఇంకా.
క్లియర్.
ఆల్మోస్ట్ ఆల్ మన మనిషి అయితే
కట్టబెట్టి.
తాడు కట్టి తెలియదు అంటే మన కట్టబెట్టిన కాడ తలగకపోవచ్చు.
స్టార్టింగ్ లోనే పడిపోయి ఉంటాడు, పడిపోతే.
లెఫ్ట్ సైడే దొరికింది సార్.
అన్ని లెఫ్ట్ సైడ్ దొరికింది. మూడు.
అయినా ఈ దాకా వాటర్ ఉంటే ఇటున్న తుంగ మీద కూడా ఫ్లోట్ అయిపోతాడు అప్పుడు. ఎస్టర్డే.
వేరే కాలు.
నష్టం అవుతుంది, మురుకు నీరు వస్తుంది, నాకు ఇబ్బంది అవుతుంది.
నీకోసారి డెంగ్యూ జ్వరము ఏదో జ్వరం వచ్చి హాస్పిటల్ బిల్లు పెడితే తెలుస్తుంది దాని విలువ. అర్థమైందా? వేరోడు చచ్చిపోతే
సమస్య నా దగ్గర లేదు సార్. అక్కడ
ఆడు ఊడగొడితే నువ్వు ఊడగొడతావా?
మన ఖరాబ్ అవుతుంది కదా సార్, పంట నష్టం అవుతుంది.
ఎక్కడ దాకా ఉన్నదమ్మా? ఇక్కడ రామ్మా తల్లి. భారీ వర్షాల వల్ల చాలా నష్టం జరిగింది. మరి కరీంనగర్ జిల్లాలో ఎడతెరపి లేకుండా కుండపోత వర్షం గత 2 రోజులుగా కురుస్తూ ఉన్నది. ఇది మూడవ రోజు. ప్రభుత్వం కూడా ఈరోజు సెలవులు ప్రకటించింది. మరి అధికంగా కురుస్తున్న వర్షం వల్ల వరద ఉధృతి పెరిగి ఎప్పుడైతే నదులు చెరువులు నిండి మత్తడి దూకుతా ఉన్నాయో ఆ మత్తడి దూకడం వల్ల ఒకటేసారి వరద ఉధృతి పెరిగి లక్ష్మయ్య అనే అతను తోటపల్లి గ్రామానికి చెందిన మత్స్యకారుడు దాటబోతూ నదిలో పడిపోయినారు. మరి ఇంతవరకైతే ఆయన యొక్క ఆనవాళ్లు మాత్రమే దొరికినాయి, ఇంకా డెడ్ బాడీ దొరకలేదు. దానికోసం పోలీసు వారు, రెవెన్యూ సిబ్బంది, ఆర్డీఓ గారు కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, ఎంఆర్ఓలు, ఎస్ఐలు అందరూ కూడా 20 మందితో ఒక 2 కిలోమీటర్ల పొడవున వెదికించినా కూడా ఎక్కడ కూడా బాడీ లభ్యం కాలేదు. మరి ఇంకా వాటర్ యొక్క ఉధృతి ఇంకా ఎక్కువనే ఉన్నది. అది తగ్గుముఖం పడితేనే కానీ ఏమన్నా చెప్పలేమన్న ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి కుటుంబ సభ్యులు ఎప్పుడూ అధైర్యపడకండి, చూద్దాము. అదేవిధంగా ప్రభుత్వం నుండి చేసే ప్రతి ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వర్షం ఈరోజు కూడా అధికంగానే పడుతుందని మనకు ప్రకటించినారు. కాబట్టి బయటకు వచ్చి పని లేకుండా మీరు బయటకు వచ్చి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అవసరం ఉంటేనే అది ప్రాణానికి సంబంధించిన హెల్త్ సమస్య అయితేనే బయటకు రండి, కానీ వేరే సమస్యల వల్ల బయటకు రావద్దని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికి మనం కొన్ని గ్రామాలు, కొన్ని జిల్లాలు, ఖమ్మం జిల్లా అతలాకుతలం అయిపోయింది, నల్లగొండలో కొంత ప్రాంతం అయిపోయింది, కరీంనగర్లో ప్రాణ నష్టం అంటే నిన్న కోహెడ మండలం రామచంద్రాపూర్లో ఒక రైతు కొట్టుకుపోవడం జరిగింది. తోటపల్లిలో మానకొండ నియోజకవర్గంలో ఒక రైతు నిన్న మత్స్యకారుడు కొట్టుకుపోవడం జరిగింది. పెద్దగా ప్రాణ నష్టం ఏం జరగలేదు. ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నది కాబట్టి అందరూ కూడా సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.